వెనకాల కూర్చొని ఒకరు అంటా ఉన్నారు, అగో సెకండ్ ఎమ్మెల్యే వస్తున్నాడు సోమయప్ప అని.
నమస్తే అన్న అందరికీ. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు GV NEWS తరఫున. ఏమైందంటే నిన్న మాజీ mla hanmanth shinde మాట్లాడిన దాని గురించి కొందరు కాంగ్రెస్ నాయకులు స్వామీజీకి మద్దతుగా, లక్ష్మీకాంతరావుకు మద్దతుగా అభివృద్ధి పనులకు అడ్డు రావద్దు అంటూ వారు ఒక హెచ్చరికగా ఆయన మాట్లాడడం జరిగింది. వారు మాట్లాడే దాంట్లో ఎంతో కొంత వాస్తవం ఉంది. కాకపోతే నేను చెప్పే విషయం ఏంటంటే, ఇది సరే ఆయన మాట్లాడిన వీడియో నేను లాస్ట్కి పెడతాను, కానీ ఏ విషయం ఉన్నా మాట్లాడడానికి మన ఒక ఎస్సీ వాళ్ళే దొరుకుతారా? ఏ పార్టీలో చూసినా ఎస్సీ వాళ్ళే ముంగటేసి మాట్లాడలేదు ఇష్యూ ఉంటే. మిగతా కులస్తులకు మాటలు రావా, లేకపోతే ఏమైనా భయపడతారా? మరి వాళ్ళకు ఏమనిపిస్తుందో నాకు అర్థం కాదు. కానీ అసలు ఇప్పటిదాకా నేను చూస్తున్నా కదా, ఒక్కోళ్ళన్నా ఎమ్మెల్యేల విషయానికి వస్తే అటు ఏ ఎమ్మెల్యేనా కావచ్చు, వారి విషయానికి వస్తే ఒక్కరు నోరు తెరిచి మాట్లాడరు. ఏదైనా ఖండించుడు కానీ, లేకుంటే ఏదైనా వేరే ఏదున్నా కానీ, ఇప్పుడు మా ముంగటొచ్చి మాట్లాడాల్సింది ఎస్సీలే, మాట్లాడేది ఎస్సీలే. ఎమ్మెల్యేకు ఏమన్నా అంటే పోయి ఖండించేది వాళ్ళే, ఇంకా కేసులు పెట్టేది కూడా మా ఎస్సీలే. అన్నిటికీ ఎస్సీలకే ముంగట వేసుకుంటే మరి మండల స్థాయిలలో లీడర్లంతా బీసీ మిగతా వేరే కులాలలో ఉంటారు కదా, వాళ్ళకేం రోగం వచ్చింది మాట్లాడుతందుకు రాదా అనుకుంటున్నా ఏమో ఎట్లనా? నాకు ఇదే అర్థం కాదు. ఎక్కడ పోయినా మా ఎస్సీలు ఎందుకు ఈ మాటల విషయాల ముంగట ఉంటారు మాట్లాడి? అంటే బ్లేమ్ అవుతారని నేను అనుకోను, ఎందుకంటే అది మాట్లాడు మన హక్కుగా నేను భావిస్తా. మాట్లాడింది దేనికినది, కాకపోతే ఎందుకు భయపడతారు? భయపడని కాదు, ఎస్సీలు మాట్లాడతారు, ఉన్న వాస్తవం మాట్లాడాలి, వెనక ముంగట ముంగట ఉండేది, ఉన్నది ఉన్నట్టు మాట్లాడేస్తారు, తోచింది మాట్లాడేస్తారు. దాంట్లో ఎప్పుడైనా తప్పు పోవచ్చు, ఏమైనా అయితే అవుతుంది, ఏమైతే చూసుకుందాం అన్నట్టు ఉంటుంది. కానీ వీళ్ళు మాట్లాడడానికి ముంగటికి రారు. ఏదైనా ఉంటే నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు, నువ్వు మాట్లాడు ఇట్లా నెగ్గుతారు. ఎక్కడైనా ఎస్సీడు ఉన్నాడు పక్కకు మీటింగ్లో, ఆయనకు అంటే ఏదైనా ఇష్యూ అవుతుంది అనుకుంటే వేరేది మాట్లాడంటే ఇక వాళ్ళకి పక్క పెట్టేస్తారు, వాళ్ళకి మైక్ కూడా ఇయ్యరు. ఎంత అంత ఘోరం అనిపిస్తుంది నాకైతే.
రీసెంట్గా మొన్న కేసులు పెట్టించి పెట్టిరు కదా మొన్న, సంబంధం లేని వ్యక్తితోని ఆయనకు నాకైతే చాలా నవ్వొస్తుంది కానీ ఆయన గురించి, ఆయన వేరే మండల వ్యక్తి మీద ఏదో అయింది మా ఎమ్మెల్యేకు అని ఆడ కేసు పెట్టి, ఇంకొకటితో అది ఆ ఫాల్స్ అదైతే అసలే లేదు, అది ముంగట నిలబడలేదు, అది కేసు కూడా కాలేదు. ఎట్లా అనిపిస్తుంది వీళ్ళకు? వాళ్ళు చెప్పంగానే ఉరుక్కుంటూ పోయి కేసు పెట్టుడేనా? మనం కూడా కొద్దిగా ఆలోచించుకోవాలి కదా. ఇదైతే నాకు మంచిగా అనిపిస్తలేదు. కానీ సరే, మాట్లాడటం తప్పులేదు, మాట్లాడండి, మంచితనం మంచిది ఏదో మాట్లాడండి. కాకపోతే ఈ బీసీలు ఓసీలు ఏం చేస్తారంటే ఎస్సీలకు ముంగట నూకేస్తారు. ఏదైనా ఇష్యూ మాట్లాడాల్సి వస్తుంది ముంగట మనం నూకేస్తారు, వీళ్ళు వెనుకకుంటారు, చూడటానికి మేము కూడా పక్కకు ఉన్నాం అన్నట్టు. ఇది కొద్దిగా మనలు ఎస్సీలు దీనికి అబ్జర్వ్ చేస్తే బాగుంటుందని ఈ విషయం చెప్తున్నా, వేరేళ్ళ గురించి కాదు. ఎస్సీ నాయకులు కానీ ఎవరన్నా కానీ చదువుకున్న వాళ్ళు ఉంటారు, అంత తెలుస్తుంది, అంత కొంత ప్రపంచ జ్ఞానం ఉంటుంది, సామాజిక పరంగా తెలుసు, ఆర్థికంగా తెలుసు, వెనుకబాటుతనం గురించి తెలుసు, మనమేందో అనేది కూడా వాళ్ళకి తెలుసు. ఇప్పుడు మనం మాట్లాడుతున్నామా, ముంగట జరగబోయే పరిణామం గురించి కూడా కొద్దిగా ఆలోచించే శక్తి మా వాళ్ళ దగ్గర ఉంటుంది నాకు తెలిసి. కొందరు అటు ఇటు తెలియకుండా మాట్లాడతారు, కానీ తెలిసిన వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా ఒక లెక్కలో మాట్లాడతారు. అట్లా ఇప్పుడు మన శేఖపూర్ తుకారాం కూడా మాట్లాడింది not bad, okay. కానీ ఈ బీసీలు కూడా, బీసీలు కానీ ఓసీలు కానీ ఇసుంటి దానికి ఎప్పుడైనా ముంగట వచ్చి మాట్లాడితే ఖచ్చితంగా నాకు ఆ వీడియో నాకు సెండ్ చేయండి, అప్పుడు నేను దాని గురించి మాట్లాడతాను. ఇప్పుడు స్వామీజీ మఠం దాని గురించి మాట్లాడడం జరిగింది. అదేవిధంగా ఎమ్మెల్యే పనులు చేస్తున్నాడు చేతగాని తనంతో ఈయన ఇప్పుడు తోట లక్ష్మీకాంతారావు హీరో అయిండు అనేసి ఒక మాట మాట్లాడడం జరిగింది. కావచ్చు, నేను మేబీ నేను కాదని నేను అంటలేను, అది కూడా కావచ్చు. కాకపోతే ఇక అది రాజకీయం అది ఎట్లా నడుస్తుంది, హెచ్చి నడుస్తుంది, పచ్చి నడుస్తుంది, రాజకీయం నడుస్తుంది, పోలీసు వాళ్ళ దగ్గర నడుస్తుంది, ఇంకా వేరే వేరే కథలు కథలుగా ఉంటాయి కదా, మనకు తెలియదు ఏముంది కానీ అన్నీ చూసి వచ్చిన వాళ్ళమే. ఇలా ఏ విధంగా అంటే మనకు వాడుకునేందుకు చూస్తారు, కొద్దిగా మీరు కూడా అది చూసి అడిగేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఓకేనా? ఇప్పుడు ఆ వీడియో నేను పెడతాను, మీరు చూడండి.
ఆయనతో ఉన్నాం, ఆయనతో హాస్టల్ చదువుకున్నాం. షిండే గారు మీ గతంలో 14 సంవత్సరం మఠంలోనే ఉన్నారు, విజయ ఉత్సవ సభలు అక్కడే చేసుకున్నారు, గుర్రాల మీద అక్కడనే తిరిగిర్రు, ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నారు. నీ కొడుకుల ఏ అయితే ఈ ఉంటే బట్టలు కట్టించినావు, అక్కడ మఠంలో కట్టించినావు, ఎన్నో మార్క్స్గా చెప్పినావు మఠం చాలా పవిత్రమని, బండబాగారి ఆశ్రమం కావాలని మాకు చెప్పినావు. 14 సంవత్సరం అప్పుడు నీకు తెలంగాణ భవన్ కాలేదా? టీఆర్ఎస్ భవన్ కాలేదా? ఈ రోజు మా కాంగ్రెస్ కార్యకర్తలు పోయి మాకు ఎక్కడ లేక జాగా లేకుంటే ఒక నాయకుడు ఉన్నాడు అక్కడ, ఏ నాయకుడు ఉన్నారు? ఈ ఉన్న చుట్టుపక్కల నాయకులను కూర్చుంటే జాగా లేదు కాబట్టి మఠంలో పోయి కూర్చుంటున్నాం, మాకు స్థలం అవసరం. అప్పగారు అందరూ వారు ఇప్పుడు ఏ పార్టీ అక్కడ పోయి కూర్చున్నారు, అప్పుడు ఏమనలే. నీకు ఏదంటే రాజకీయంగా ఎదుర్కో, దమ్ముంటే. ఇప్పుడు కాంగ్రెస్ భవన్ అంటున్నావు, ఎందుకు అంటున్నావు? గతంలో కాంగ్రెస్ భవన్ కాలే. కొద్దిగా ఆలోచించి మాట్లాడుకో. నీకు ఇంతగా నాకు ఒకవేళ నీ దగ్గర దమ్ముంటే మాసుడు కార్యకర్తలు పోగొట్టుకుంటేవి. మా కార్యకర్తలు ఇస్తున్న అందరూ దాదాపు 1000 మంది కార్యకర్తలు ఇద్దరు హాస్టల్ చదువుకుని ఉన్నారు. ఒక్కరి సుఖం మంచి చేయని దినాలు చూపెట్టు. అక్కడ మిలన్ ఉన్నాడు, ఇక్కడ బొగల సాయిలు ఉన్నాడు, చాలామంది మాతో చాలామంది కార్యకర్తలు ఉన్నారు, రోడ్డు మీద తిరుగుతున్నారు, బిచ్చమాడుతున్నారు. ఈరోజు బోరు నువ్వు ఇక్కడ పో, జుక్కల మండలంలో పో, పోయినప్పుడు మాతాపూర్లో చూడండి కార్యకర్తలు క్లాస్మేట్లు ఉన్నారు. నీకు ఒక్కసారి అటువంటిది ఉంటే నీ అంత మొగడు కానిస్టేబుల్ లేకుండే కాంతారావు గారు వచ్చి ఇక్కడ హీరో కాకుండా నీ బలహీనత, నీ శాతగానితనంకి ఈరోజు మా కాంతారావు గారు హీరో అయి కాన్స్టిట్యూన్సీ కాదు స్టేట్లో వాళ్ళ పేరు మోగుతున్నది. ఒక్కరోజు అసెంబ్లీలో మాట్లాడే దినాలు ఉన్నాయా? ఒక్కరోజు డెవలప్మెంట్ గురించి మాట్లాడున్నాయా? ఇక్కడ ఉన్న ఏ అయితే ఉన్నాయో అందరు పోచాం గానికి కుదబెట్టి ఏదో అందరూ ఆడ ఇట్లా శబాష్ శబాష్ అనుకుంటా. నీ కొడుకు నీ అయ్యానా? నువ్వు రెడ్డి పుట్టినావా? నువ్వు మాతో పెట్టుకున్నావు, డెవలప్మెంట్లో డిస్టర్బ్ చేయకు. గతంలో 15 సంవత్సరం రోడ్ ఎంతో చెడిపోతే ఆ రోజు ఏమైంది? ఆ రోజు నీకు శాతకాలే? 10 సంవత్సరాలు నువ్వు అధికారం లేవా? నువ్వు ఎమ్మెల్యేగా లేవా? ఒక్కటే చెప్తున్నాం, మాతో నీకు గెలికి గెలికి పెట్టుకున్నారు. నువ్వు మా ముంగట మావాడిని ఇప్పుడు గౌరవించినాం, ఇప్పుడు గౌరవించాం. ఒక మఠం బిచ్చుకుందా కాదు, హైదరాబాద్ నుంచి నాందేడ్, మహారాష్ట్ర, కర్ణాటక అన్ని దగ్గర ఇలా మఠం అంటే అంత గౌరవం ఉంది. అక్కడ నువ్వు మాట సిగ్గు ఉండాలా, శరం ఉండాలా. నువ్వు అక్కడ పోయి అన్ని కాలు మొక్కి ఇది చేసుకుని ఆశీర్వాదం తీసుకుని ఈరోజు మాట్లాడు మంచి పద్ధతి కాదు, మానుకో. ఇంకోసారి మఠం గురించి మాట్లాడితే ఖబర్.